హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, రెగ్యులర్గా ఆడవాళ్ళందరూ కూడా చపాతీలు చేస్తూ ఉంటారు కదా. సో చపాతీలు కంపల్సరీ చేసుకుంటూ ఉంటాం, కానీ చపాతీ చేసే కర్రని మాత్రం కడగం కదా. ఇది వుడ్తో ఉంటుంది కాబట్టి కడిగితే పాడవుతుంది. సో కడగ రెగ్యులర్గా కడగకూడదు కూడా. కానీ కడగకుండా అలాగే మనం ఒక్కోసారి ఆయిల్తో చేస్తాము, ఒక్కోసారి పొడిపిండితో చేస్తాము, అదంతా అంటుకుంటూ ఉంటుంది. దానిపైన బ్యాక్టీరియా అంతా ఫామ్ అవుతూ ఉంటుంది, ఒక్కోసారి ఫంగస్ కూడా వస్తూ ఉంటుంది. ఇలా ఎప్పుడైనా ట్వంటీ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి అయినా కూడా నీట్గా ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను పోస్తున్న అయితే వేడి నీళ్ళు అనమాట. వేడి నీళ్ళని ఒకేసారి పోయకుండా స్లోగా ఇలాగా వేసేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత కాసేపటికి అది దానిపైన లేయర్ లాగా ఫామ్ అయిపోయి ఉంటుంది. ఆయిల్ పైన పిండి అనేది పట్టుకుని ఒక లేయర్ లాగా ఉంటుంది. అదంతా కూడా మనకి ఈ వేడి నీళ్ళు పోసినప్పుడు ఆయిల్ జిడ్డు కానీ ఆ లేయర్ లాగా ఉండేదంతా కూడా కొంచెం కరిగినట్టుగా అయ్యి మనం రుద్దుతున్నప్పుడు ఈజీగా వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ గోరుతో గీ గీలా గీరినట్టుగా అంటుంటే ఒక లేయర్ లాగా వస్తుంది. అలా పోసిన తర్వాత మనము మామూలుగా డిష్ వాషర్ లిక్విడ్ కానీ సోప్ కానీ ఉంటుంది కదా, స్క్రబ్బర్ తీసుకొని గట్టిగా ఇలాగ ప్రెస్ చేస్తున్నట్టుగా రుద్దాలి. ఇలా గట్టిగా రుద్దినప్పుడు దానికి పట్టేసుకునేదంతా వస్తుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత నల్లగా వచ్చింది చూడండి మురికి అనేది. ఇది ఇంకా నేను రీసెంట్గానే క్లీన్ చేశాను కాబట్టి ఈ మాత్రం ఉంది. మామూలుగా చాలా రోజులు అలాగే పెట్టేస్తూ ఉంటారు. కొంతమందికి అయితే పిండి అంతా కూడా అంటుకుని అట్టలాగా అక్కడక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇలాగా చేసిన తర్వాత మంచిగా వాటర్తో వాష్ చేసి అలాగే స్టోర్ చేయకుండా దాన్ని ఒక పొడి క్లాత్తో తుడుచుకొని ఇలా డ్రైగా పెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా స్టోర్ చేసుకోండి, మీకు మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ కొంచెము బేకింగ్ సోడాని తీసుకోండి. దానిపైన ఫ్యూ డ్రాప్స్ అంటే కొద్దిగా అది తడిసేలాగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇది దేనికోసం అంటే ముక్కు దగ్గర చాలామందికి బ్లాక్ హెడ్స్ ఉంటాయి, కొంతమందికి వైట్ హెడ్స్ ఉంటాయి, కొంతమందికి బ్లాక్గా ఉంటాయి. అవి చూసేదానికి అసహ్యంగా ఉంటాయి. ఇంకా కొంతమందికి ఆయిల్స్ కొని ఉండే వాళ్ళకైతే అదేదో చిన్న చిన్న కురుపుల్లాగా కనిపిస్తూ ఉంటాయి, తెల్లగా నల్లగా అలాగా గలీజ్గా ఉంటుంది, అది చూసేదానికి అసహ్యంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాగా దీనిని కొంచెం తడుపుకొని వాటర్లో ఇలా అప్లై చేసుకొని స్మూత్గా మసాజ్ చేసుకోండి, హార్డ్గా కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ చేసుకొని తర్వాత వాష్ చేసుకోండి, తగ్గిపోతాయి మీకు. తర్వాత ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, ఇవి చాలా రోజులు కడగకుండా అలాగే పెడితే ఇలాంటి బార్డర్స్ ఉన్న దగ్గర కానీ డిజైన్స్ దగ్గర కానీ బాగా పట్టేసుకుంటుంది అనమాట. చాలా మాగుడుగా అయిపోతుంది. మనం వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసినా సరే, అంటే వేడి నీళ్ళు వేసినా సరే పోనంతగా పట్టేస్తుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ ఆ ఆయిల్ పైన, అంటే ఆయిల్ ఆల్రెడీ మనకు దానిపైన కనిపిస్తుంది, తుడిస్తే పోదు, అది బంకలాగా అయిపోయి ఉంటుంది అనమాట. బియ్యం పిండి వేసి ఇలాగా చేత్తో రుద్దండి. చేత్తో రుద్దినా కూడా పోవడం లేదనుకున్నప్పుడు స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దానితో ఈ పిండి మీదనే ఇలాగా రుద్దేసేయండి. ఆ పిండితో పాటు ఆయిల్ అంతా కూడా మొత్తం వెళ్ళిపోతుంది అనమాట, నీట్గా అయిపోతుంది, మనకి జిడ్డు అనేది ఉండదు. ఆ తర్వాత మనము మంచిగా సోప్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, నేను ఇంకా క్లీన్ చేయలేదు కదా, జస్ట్ స్క్రబ్బర్తో రుద్దాను. ఆయిల్ చూడండి ఎలా వెళ్ళిపోయిందో. ఆ బార్డర్ మీద మొత్తం కూడా చాలా హార్డ్గా పట్టేసుకునింది అనమాట, అదంతా కూడా వెళ్ళిపోయింది. అంతేకాకుండా కిందకి ఏమైనా డ్రాప్స్ కారుతూ ఉంటాయి కదా, సో వాటిని కూడా మంచిగా ఇలాగ పొడి పిండితో వేసుకున్నామంటే అసలు మనకు వేడి నీళ్ళు వేసుకోవాల్సిన అవసరమే లేదు. జస్ట్ నార్మల్గా ఏదో ప్లేటో గిన్నెనో కడిగినట్టుగా ఈజీగా ఆయిల్ క్యాన్ని క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం పిండి వేస్తే సరిపోతుంది, దీనికి మరీ ఎక్కువ కూడా అవసరం. నేను ఇంకా మా స్క్రబ్బర్తో రుద్దలేదు, జస్ట్ పిండితో కడిగి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, పెన్ క్యాప్స్తో అసలు మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ ఆర్గనైజర్స్ అని కూడా చెప్పొచ్చు వీటిని అయితే. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇక్కడ నేనైతే ఒక ఐడియా చూపిస్తాను చూడండి. ఇలాగ పెన్ క్యాప్కి బ్యాక్ సైడ్ కొంచెం డబల్ టేప్ను వేసేయండి, మరి ఎక్కువ అవసరం లేదు, లైట్గా చిన్న ముక్క వేస్తే సరిపోతుంది. ఇలాగ వేసుకున్న వాటిని మీరు కిచెన్లో కానీ బాత్రూంలో కానీ లేదంటే కబోర్డ్స్లో బీరువాలో ఎక్కడైనా కూడా మంచిగా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఇలాగా ఇలా పెట్టేసుకున్న వాటిని ఇక్కడ ఒక ఫొటోస్ పెడుతున్నాను చూడండి. ఫోటో ఫ్రేమ్స్ అవసరం లేకుండా మనం సింపుల్గా ఇలాగ పెట్టుకోవచ్చు. నేను పెట్టిన పెన్ క్యాప్లో ఒకటి వైట్ కలర్ ఉంది కదా, అలాంటివి పెట్టుకుంటే మంచిగా డిజైన్గా కూడా కనిపిస్తుంది మనకి చూసేదానికి. ఇలాగ ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవచ్చు. లేదంటే బాత్రూంలో ఒకటి పెట్టుకున్నామంటే షాంపూ ప్యాకెట్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, సగం సగంగా అయిపోతూ ఉంటాయి మగవాళ్ళకైతే కనుక. అలాంటప్పుడు ఏంటంటే ఇలా పెట్టుకోవచ్చు, కబోర్డ్స్లో పెట్టుకోవచ్చు. లేదంటే బాత్రూంలోనే మనము ఇవి తీసి పెట్టే స్నానం చేసేటప్పుడు తీస్తూ ఉంటాము, లేదంటే పిండి కలిపేటప్పుడు చేతికి ఉండే రింగ్స్ తీస్తూ ఉంటాము. ఇలా మల్టీపర్పస్ ఆర్గనైజర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కిచెన్లో దీపం పెడతాను ఆగ్నేయ మూలలో, అక్కడ కూడా ఇలాగ పెట్టేసుకుని ఇది అగరబత్తులు వెలిగించుకునేదానికి బాగుంటుంది అనమాట. అలాగ అంతేకాకుండా తులసి కోట దగ్గర కానీ మెయిన్ డోర్ దగ్గర కానీ కొంతమంది బీరువా దగ్గర కూడా పెడతా ఉంటారు. బీరువాకి పొగంతా పట్టి నల్లగా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి చేయండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ నేనైతే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని స్టవ్ పై పెట్టి ఆన్ చేసేసి నేను వేస్తున్నదైతే అయోడెక్స్ అనమాట. మీ దగ్గర అయోడెక్స్ ఉంటే అదే వేసుకోండి, లేదంటే కనుక జండు బామ్ వేసుకోండి. ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ పిల్లలకి చేస్తున్నట్లయితే విక్స్ వేసేయండి, అంటే ఒక ఫైవ్ ఇయర్స్ లో పిల్లలకైతే కనుక. కాకపోతే అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే అయోడెక్స్ ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇలాగా అయోడెక్స్ వాటర్లో వేయగానే ఆ వాటర్ హీట్ అయినప్పుడు ఇది మొత్తం కూడా కరుగుతుంది అనమాట. అయోడెక్స్ అంతా కూడా వాటర్లో కలిసిపోతుంది. తర్వాత కిందకి దించేసి ఒక టవల్ లాంటిది మందంగా ఉండేది తీసుకొని దాంట్లో వాటర్ని ఇలా అద్దుతూ మనకి జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు, వాతం నొప్పులు ఉంటాయి కదా, వాటి మీద పెడితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎలాంటి నొప్పి అయినా కూడా క్షణాల్లో రిలీఫ్ ఇస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక నిమ్మకాయనైతే ఇలాగా తీసుకొని హాఫ్గా కట్ చేసుకుని హాఫ్ అయితే సరిపోతుందనమాట. దానిపైన కాఫీ పౌడర్ వేసేసుకొని అలాగే కొంచెం షాంపూని వేసుకోవాలన్నమాట. ఏ షాంపూ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఇవి రెండు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత నిమ్మకాయని ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ మనము పిండుకోవాలి. ఇక్కడ దేనికోసం అనంటే మెడ పైన చాలా వరకు ఆడవాళ్ళకి గొలుసులు వేసుకోవడం వల్ల మెడంతా కూడా నల్లగా అయిపోతుంది, లైన్స్ లైన్స్ లాగా అట్టలట్టలుగా ఫామ్ అయిపోయి చూడడానికి అసహ్యంగా ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే ఆ స్కిన్ అంతా కూడా చాలా డెలికేట్ అయిపోయి మంటగా ఉంటా ఉంటుంది. అలాంటి వాళ్ళు స్కిన్ వైట్ అవ్వాలన్నా, ఆ మెడ దగ్గర ఉండే హార్డ్నెస్ అంతా తగ్గిపోవాలన్నా కూడా నీట్గా ఉండాలంటే ఇలాగా నిమ్మకాయని దీనిపైన వేసేసుకొని బాగా స్క్రబ్ చేసేసి ఒక ఐదు పది నిమిషాలు ఉండిచ్చేసుకొని తర్వాత వాష్ చేసేసుకోండి. మీరు ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల మీ స్కిన్ అయితే చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. ఇలా ఎప్పుడైనా ట్రై చేసారా? చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఒక స్పూన్ పెరుగు తీసుకున్నాను నేను. మీకు కావాలంటే మీకు ఎంత పడుతుందో క్వాంటిటీ చూసుకొని చేసుకోండి. దాంట్లోకి ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. మీరు కావాలంటే నైట్ కూడా ఇలాగ నానబెట్టేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళైతే కనుక పెరుగు మెంతులు ఒకసారి మిక్సీ వేసేసుకున్నారంటే బాగా కలిసిపోతాయి. దాంట్లోకి అయితే ఇక్కడ నేను కొంచెం వేప నూనె వేసాను, ఒక స్పూన్ వేప నూనె వేసాను. ఇది బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా బాగా కలిసిన తర్వాత హెయిర్కి అప్లై చేసుకోవాలి. దేనికోసం అంటే డాండ్రఫ్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు కదా, ఇలాగ పెరుగు, మెంతులు, వేప నూనె అనేవి మంచి రిజల్ట్స్ ఉంటాయి. డాండ్రఫ్ అనేది తొందరగా మనకి కంప్లీట్గా తగ్గ తగ్గుతూ వస్తూ ఉంటుంది అనమాట. ఇది రెగ్యులర్గా అప్లై చేయడం వల్ల వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి, మీకైతే బెస్ట్ రిజల్ట్స్ కనపడతాయి. దీంట్లో ఉండే చేదు గుణాల వల్ల చుండ్రు అనేది కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుంది అనమాట. కంప్లీట్ రిజల్ట్స్ ఉంటాయి. చాలా వరకు అందరూ కూడా రెగ్యులర్గా బనానా తినే అలవాటు ఉంటా ఉంటుంది. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడైతే ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటి బనానాలు తినేటప్పుడు కొంచెం ఒక పీస్ని అయితే బనానా తీసుకొని ఇలాగా ఫోర్క్తో కానీ స్మూత్తో కానీ మంచిగా స్మాష్ చేసుకోండి. ఇది బాగా మెత్తగా అవ్వాలన్నమాట, గుజ్జు గుజ్జుగా అవ్వాలి. నేను తీసుకున్న బనానా మంచిగా ఫ్రెష్గా ఉంది కాబట్టి కొంచెం టైం తీసుకునింది. అదే బాగా మాగినదైతే ఇంకా తొందరగా స్మాష్ అవుతుంది అనమాట. దానిలో ఒక స్పూను తేనెను వేసేసుకొని రెండింటిని బాగా మంచిగా మిక్స్ చేసేయండి. ఇది మనకైతే ఎటువంటి ఫేషియల్స్ చేపించుకునే పనే లేకుండా ఇంట్లోనే గ్లాస్ స్కిన్ అయితే వస్తుంది అనమాట. ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అంతా అప్లై చేసేసుకోవచ్చు. మన స్కిన్ అయితే చాలా షైనీ షైనీగా కనపడుతుంది. మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్స్ చేపించుకోవాల్సిన అవసరమే లేకుండా ఇంట్లోనే మంచిగా న్యాచురల్గా ఇలాగా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా కాటన్ అయితే కొంచెము తీసుకోవాలన్నమాట. మన ఇంట్లో మామూలుగా ఒత్తులు చేసుకునే దానికైనా లేదంటే మనము ఫస్ట్ ఎయిడ్ కిట్లో కూడా ఉంటాయి కదా, సో అలాంటి కాటన్ని కొంచెం తీసుకున్నాను. పువ్వొత్తులు చేసుకుంటాం కదా, అలాగా తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక నాలుగైదు ప్రిపేర్ చేస్తా ఉన్నాను. మీరు మీకు ఎన్ని కావాలో చూసుకొని అన్ని చేసేసుకోండి. అన్నిట్లలోకి కూడా వాటి కాటన్ని వెడల్పుగా అనేసి కర్పూరం బిళ్ళనైతే పెట్టేశాను అనమాట. కర్పూరం బిళ్ళని పెట్టేసి నేను ఇలాగా చేశాను. మీరు కావాలంటే దాన్ని రౌండ్ బాల్ లాగా కూడా చేసేసుకోవచ్చు. తర్వాత ఇలా వద్దు అనుకుంటే కనుక, అంటే ఇంకా ఎక్కువగా ఉపయోగపడాలి అనుకుంటే వీటిని ఒకసారి ఇలా దంచినట్టుగా చేశారంటే పౌడర్ లాగా అవుతుంది కర్పూరం బిళ్ళ. వీటిని మనము కిచెన్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకున్నాము అంటే ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి. బొద్దింకలు, చిన్న చిన్న బొద్దింకలు ఉన్నాయని చాలామంది చెప్తా ఉన్నారు, కామెంట్ పెడతా ఉన్నారు, టిప్ చెప్పండి అని. బల్లులు బొద్దింకలకి ఇలాగా అక్కడొకటి అక్కడ పెట్టుకున్నారంటే కర్పూరం చాలా బాగా పనిచేస్తుంది. బల్లులు బొద్దింకలు రాకుండా ఉండడమే కాదు, బూజు పురుగులు అయితే అస్సలు కనపడవు అనమాట. బట్టల దగ్గర షెల్ఫ్లలో కార్నర్స్లో బూజు వస్తూ ఉంటుంది కదా, అలా బూజు పురుగులు కూడా రావు. ఈ కర్పూరం స్మెల్కి చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అప్పుడప్పుడు యూజ్ చేసుకునే వాటర్ బాటిల్స్ కానీ లేదంటే టీ ఫ్లాస్క్లు ఉంటాయి కదా, ఇవైనా కూడా మనము పక్కన పెట్టేసి ఉంటా ఉంటాము. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాడుకుంటూ ఉంటాము. పక్కన పెట్టేప్పుడు కడిగి పెట్టినా కూడా మళ్ళీ ఓపెన్ చేస్తే గలీజ్ వాసన వస్తూ ఉంటుంది. అలా వాసన రాకుండా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. జాజికాయ అనమాట ఇప్పుడు నేను చూపిస్తున్నది. ఇలాగా జాజికాయని తీసుకొని బాటిల్లో వేసి పెట్టేసేయండి. మీకు ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా అది మంచిగా ఫ్రెష్ స్మెల్ ఉంటుంది, పాడు కాకుండా. లేదంటే లవంగాలు అవైలబుల్ ఉన్నా లవంగాలైనా వేసేసుకోండి, మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. ఇలాగా హ్యాండ్ బ్యాగ్స్ అయితే దాదాపు అందరూ వాడుతూనే ఉంటారు. ఇంకా లెదర్ బ్యాగ్స్ వాడేవాళ్ళు, ప్లాస్టిక్ బ్యాగ్స్ వాడేవాళ్ళు, కొద్ది రోజులు ఏవైనా మనము పక్కకు పెట్టే బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి జిప్లేసి పెడతా ఉంటాము. అప్పుడు అవి కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనం రెగ్యులర్గా యూజ్ చేసేవైనా సరే అవి మనము వా అదొకటి ఇదొకటి పెట్టడం వలన కొంచెం స్మెల్ అంతా కూడా మారుతూ ఉంటుంది. బ్యాగ్ ఎప్పుడు కూడా నీట్గా మంచి స్మెల్తో ఉండాలి. మనకి వాష్ చేయకపోయినా సరే ఎప్పుడు కూడా మంచి స్మెల్తో ఉండాలి, బాగుండాలి అని అనుకుంటే ఇలా ఒక కాటన్ తీసుకొని దాంట్లో కొద్దిగా జవాదు వేసేసి లోపల ఏదైనా వాడని జిప్ కానీ లేదంటే లోపల పక్కకు పెట్టేసుకొని ఉండండి. ఎప్పుడు జిప్ తీసినా కూడా మంచి ఫీల్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి ఆడవాళ్ళకి ఇంట్లో సోప్తో ఎక్కువగా వాడుతూ ఉంటారు. బట్టలు పిండే వాళ్ళైనా, గిన్నెలు కడిగే వాళ్ళైనా, వంట చేసేటప్పుడు అదొకటి ఇదొకటి.
గోర్లు ఎక్కువగా పాడైతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఈ లిక్విడ్స్, డిష్ వాషర్లు లేదంటే బట్టలు సర్ఫ్లు పడక గోర్లు పుచ్చిపోయినట్టు అవుతూ ఉంటాయి, స్కిన్ అంతా డ్యామేజ్ అవుతూ ఉంటుంది కదా. అలా ఏంటంటే ఎప్పుడైనా ఒకసారి వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ ఇలా వెల్లుల్లి రెబ్బని తీసుకొని గోరుని ఇలా కుచ్చారనంటే మనకి ఆ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే మొత్తం నీట్గా పోతాయి అన్నమాట. వెల్లుల్లి అనేది మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియాని తీసేస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటా ఉండండి. మీకు గోర్లు అయితే నీట్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి, ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా ఇలాగా దీపం పెట్టారా? పెట్టకపోతే ఒక్కసారి పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనేది. ఫస్ట్ అయితే ఒక మట్టి ప్రమిదను తీసుకున్నాను, దాంట్లో కొంచెం నిమ్మరసం పిండాను, తర్వాత కొద్దిగా వాము, కొద్దిగా పసుపు వేశాను. దానిపైన ఒక కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించాను. ఈ సీజన్లో అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మనకేంటంటే ఈ సీజన్లో దగ్గులు, జలుబు, జ్వరాలు ఎక్కడ చూసినా ఇదే ఉంది, అందరూ కూడా దీంతో సఫర్ అవుతూ ఉన్నారు కదా. వాముని పసుపుని పీల్చడం వల్ల మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వరకు క్లియర్ అయిపోతాయి. ఇది మనం కర్పూరం బిళ్ళ ఇది కాలుతున్నంతసేపు ఆ పసుపు వాము పొగ వస్తూ ఉంటుంది. ఇలా మనం వెలిగించుకొని ఇల్లంతా చూపెట్టామనంటే దోమల సమస్య కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోద్ది అనమాట. చిన్న చిన్న ఈగలు వస్తున్నాయి అని కామెంట్ పెడతా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ వాసనను పీల్చడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు. పర్ఫ్యూమ్స్ ఏంటంటే చిన్నపిల్లలు కూడా వాడుతూ ఉన్నారు ఈ రోజులలో గమనిస్తుంటే, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా. అవి కెమికల్స్ ఉంటాయి, మనం వందలు వేలు పెట్టి కొంటా ఉంటాము, అంత అవసరమే లేదు. మనం మేము న్యాచురల్గా వాడాలి అనుకున్నా, దాంతో స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి అనుకున్నా ఇలాగ ట్రై చేయండి. జవాదు అని పూజా స్టోర్లో కానీ మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్లలో ఆన్లైన్లో కూడా ఇది అవైలబుల్ ఉంటుంది. సర్వోదయ జవాదు అనేది నేను చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను, పూజలో వాడతాను, ఇలా బయట కూడా వాడతాను అనమాట. జస్ట్ కొంచెం తీసుకొని మన స్కిన్ పైన పెట్టుకుంటే మంచి డివోషనల్ ఫీల్ ఫీల్ ఉంటుంది. మనం డే మార్నింగ్ పెట్టుకున్నాము అని అంటే ఈవినింగ్ వరకు కూడా మన దగ్గర మంచి స్మెల్ తెలుస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. స్టార్టింగ్ ట్వంటీ రూపీస్ నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక డబ్బా తెచ్చుకొని ట్రై చేశారంటే అది మీకు నచ్చిందా లేదా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఏవైనా ప్లాస్టిక్ బాటిల్స్ అంటే మనము ఇలా కొనుక్కొచ్చుకున్న బాటిల్స్ ఏవైనా మనకి నచ్చినవి అవి మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవాలి అనుకో అనిపించినా కూడా దానిపైన ఉండే పేర్ల వల్ల ఇది పలానా డబ్బా అని తెలిసిపోతుంది అనేసి వాడకుండా పక్కన పడేస్తూ ఉంటాం, డబ్బా ఎంత నచ్చినా కూడా. జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ని చూపిస్తా ఉన్నాను. ఇదైతే చాలా థిక్గా పట్టేసిన పెయింట్ వేసిన వైపు నేను తుడిచి చూపిస్తున్నాను చూడండి. అలాంటివి మీరు ఏవైనా ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే మీ దగ్గర పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, పర్ఫ్యూమ్ని కొంచెం స్ప్రే చేసేసి ఇలా కాటన్ క్లాత్తో తుడిచేయండి, మీకు ఆ పేర్లన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. అలా ఏదైనా ఉంటే వాడుకోండి ఈసారి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గరిటెలోకి అయితే గరిటెని ఫస్ట్ హీట్ చేసుకుంటా ఉన్నాను. దాంట్లోకి కొంచెంగా కొబ్బరి నూనెను వేస్తా ఉన్నాను. ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా, ఆడవాళ్ళకైతే మరీ ఎక్కువగా యూజ్ అవుతుంది. అది కొంచెం హీట్ అవుతా ఉన్న టైంలో చిటికెడంటే చిటికెడు పసుపు వేసాను. ఇది కొంచెం హీట్ అయితే సరిపోతుంది, ఓ మరీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం హీట్ అయినప్పుడు ఆ పసుపు అనేది ఆయిల్లో మరుగుతూ ఉంటుంది కదా, ఆ కొద్దిసేపు అలా వేడి చల్లారనిచ్చి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చాలా వరకు ఈ నీళ్ళల్లో నానే వాళ్ళు, అంటే ఎక్కువగా నీళ్ళల్లో నానుతా కాళ్ళు ఉన్నప్పుడు దురదలు వస్తూ ఉంటాయి, వేళ్ళ మధ్యలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, కొంతమంది కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనం బయట తెచ్చుకున్న క్రీమ్స్ అది అప్పటికప్పుడు కొంచెం రిలీఫ్ ఇచ్చినా కూడా అవైతే కంప్లీట్గా తగ్గిపోవన్నమాట. ఈ కొబ్బరి నూనె పసుపు అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు అలాంటి ఇన్ఫెక్షన్ ఏదన్నా ఉన్నా, కాళ్ళ పగుళ్ళు ఉన్నా, లేదంటే దురదలాగా ఉన్నా కూడా కాళ్ళ మధ్యలో కొంతమందికి రెడ్గా అయిపోయి పాసినట్టు అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. కొబ్బరి నూనె కానీ లేదంటే మీరు నువ్వుల నూనె వేసుకున్నా కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లని మనము రోజు యూజ్ చేస్తాం ప్రతి దానికి. మనం ఈ రోజులలో రోట్లో దంచే వాళ్ళు ఎవరూ లేరు కదా, అన్నీ మిక్సీలో వేసుకుంటూ ఉంటాం. ఇవేంటంటే కొద్ది రోజులు యూజ్ చేశాక అది మొద్దుబారిపోతుంది అనమాట. మిక్సీ బ్లేడ్ అనేది షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. అలా షార్ప్నెస్ తగ్గినప్పుడు మనం వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుని కొంచెం తీసుకొని దాంట్లో వేసేసి మంచిగా మెత్తగా ఇలాగా గ్రైండ్ చేసేయండి. కాసేపు తిప్పారంటే సరిపోతుంది. అలాగని ఈ ఉప్పునేం పడేయాల్సిన అవసరం లేదు, మనం వంటలో వాడుకోవచ్చు, ఉప్పు కూడా పనికొస్తుంది. ఎందుకంటే మనం మిక్సీ జార్ నీట్గా కడిగిన తర్వాతనే చేసుకుంటాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిల్లలు కానీ లేదంటే పెద్దవాళ్ళు అంటే హ్యాండ్ రైటింగ్ ఎక్కువ చేసేవాళ్ళు పెన్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు జేబులో పెన్నులు పెట్టుకున్నప్పుడు ఇంక్ బయటికి రావడము లేదంటే పెన్ మార్కలు అవ్వడం లాంటివి జరుగుతాయి. పెద్దవాళ్ళు అయితే ఎక్కువ వైట్ షర్ట్స్ వేసుకుంటూ ఉంటారు. పిల్లలకైనా యూనిఫామ్స్ మీద పడ్డాయంటే అంత బాగోదు కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం డెటాల్ని అప్లై చేసేసి ఇలా చేత్తో స్క్రబ్ చేసేసి తర్వాత మీరు వాష్ చేసేయండి. మళ్ళీ మంచిగా నీట్గా అసలు ఒక పెన్ను మార్క కూడా ఉండదు. ఇంక్ కక్కినా కూడా ఇలాగే ట్రై చేయొచ్చు, జస్ట్ డెటాల్తో సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గిన్నెలోకి అయితే కొంచెం కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా అలోవెరా జెల్ని వేసుకున్నాను. ఇది ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. అంటే అది వన్ స్పూన్ వేసుకుంటే ఇది వన్ స్పూన్గా ఇలాగ వేసేసుకోవాలి. దీనిని మీరు ఎంత బాగా కలిపితే ఇది అంత మంచి క్రీమ్ టెక్స్చర్ వస్తుంది అనమాట. మనకి మంచి జెల్లీ లాగా కనిపిస్తుంది. పిల్లలు తినే జెల్లీస్ ఉంటాయి కదా, సో ఆ జెల్లీ లాగా ఫామ్ అవుతుంది చూస్తే. అంత బాగా మనం మిక్స్ చేసేసుకుంటేనే ఇవి రెండు కూడా బాగా కలిసిపోతాయి అనమాట. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలాగ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదేంటంటే ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఒకటి ఏంటంటే మనకి హెయిర్కి కండిషనర్ పెట్టుకుంటారు కదా, సో ఆ కండిషనర్స్ అవి మనం బయట కొనాల్సిన అవసరమే లేకుండా జస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని ఇలాగా హెడ్ బాత్ చేసిన తర్వాత ఆ తడి జుట్టు మీదనే ఇది అప్లై చేసేసి మరొకసారి వాటర్ వాష్ చేసుకున్నారు అంటే మీ హెయిర్ అయితే సిల్కీగా స్మూత్గా కనిపిస్తుంది. మీరు కండిషనర్ పెట్టుకున్నట్టే ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునే వాళ్ళకి పొడి జుట్టు మీద ఇది పెట్టేసుకుని మీరు హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకున్నారు అంటే చాలా కరెక్ట్గా ఈవెన్గా వస్తుంది అనమాట. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇవి రెండు రకాలుగా మనము యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. కండిషనర్గా యూజ్ అవుతుంది, హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునే దానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా మనం వేరే కెమికల్స్ ఉండే ప్రోడక్ట్స్ వాడాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఇలా వాడామంటే హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది మనకి. చూసారా, ఇది మాత్రం కలిపేటప్పుడు పర్ఫెక్ట్గా కలుపుకోండి. ఇది బాగా మనం కలిపామంటే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మన ఇంట్లో వాడేసిన నిమ్మ తొక్కలు కానీ లేదంటే ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని దీని నుంచి ఇలాగ రసం తీసేసుకోండి. రసం ఉంటేనే మనకి ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. తర్వాత దాంట్లో కొంచెం పసుపుని అలాగే బేకింగ్ సోడాని వేసేసుకొని ఇక్కడ నేను ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసాను. మీకు ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. దీంట్లోనే మనము గిన్నెలు తోముకునే సోప్ కానీ లేదు అంటే డిష్ వాషర్ లిక్విడ్ అయినా పర్వాలేదు, ఏదైనా కూడా కొంచెం వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను అది లిక్విడ్ కాబట్టి కొంచెం ప్రెస్ చేస్తూ ఉన్నాను. సో వీటన్నిటిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఈ నిమ్మకాయలను కూడా కొంచెం ఇలాగా ప్రెస్ చేస్తున్నట్టుగా అన్నారంటే ఇంకొంచెం ఏదైనా దాంట్లో వాటర్ ఉన్నా కూడా వచ్చేస్తుంది. బాగా ఇలాగా కలిపేసుకోవాలి. ఇదైతే మంచి స్మెల్ వస్తుంది అసలు చూస్తుంటే నాకైతే కలర్ కూడా బాగుంది కదా. సో ఇలాగ కలుపుకున్న దాన్ని ఒక బాటిల్లోకి వేసి స్టోర్ చేసేసుకోవాలి. మనం చేసుకునే దాన్ని బట్టి మీరు తీసుకునే బాటిల్ సైజుని బట్టి ఉంటుంది. ఇలాగ స్టోర్ చేసుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంతకీ ఇది దేనికోసం అని అనుకుంటున్నారేమో ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకా ఈ గిన్నెలో ఉంది కదా, సో ఈ గిన్నెలో దాంతో మనము గిన్నెలు మామూలుగా సింక్లో ఉండేటివన్నీ కూడా ఒక్కోసారి డల్గా అనిపిస్తూ ఉంటాయి. అంటే మనం ఎంత వాష్ చేసినా కూడా, అంటే డైలీ అన్నం వండుకునేవి, కూర చేసుకునేవి, టీ గిన్నెలు, పాల గిన్నెలు, గ్లాసులు ఉంటాయి కదా, మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా అవి అంత షైనీగా కనపడడం లేదు, పాత పాతగా అనిపిస్తున్నాయి అని అనుకున్నప్పుడు, లేదంటే నాన్ వెజ్ వండిన టైంలో, ఎగ్ కర్రీస్ చేసిన టైంలో నీచు వాసన వస్తూ ఉంటాయి. మనం క్లీన్ చేసినా కూడా సింక్లో కూడా వాసన వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా చేపలు లాంటివి చేస్తే ఇంకా చెప్పనక్కర్లేదు, ఇంట్లో ఏ వస్తువు పట్టుకున్నా అది బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఒకసారి గిన్నెని అబ్జర్వ్ చేయండి, ఎంత నీట్గా ఎంత తెల్లగా వచ్చిందో. దీంతో బాగా మంచిగా క్లీన్ అయిపోతాయి అనమాట. పిల్లలు అయితే చేతో గ్లాసులు ఖర్చుకొని తాగడము, జిడ్డుతో పట్టుకోవడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు కదా. ఇలాగా నాన్ వెజ్ చేసుకునే టైంలో కానీ, లేదంటే గిన్నెలు కొత్తగా తలతలగా మెరిసి మెరిసిపోవాలనుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసుకున్న ఈ బాటిల్లో నుంచి లిక్విడ్ తీసుకొని మనం వాష్ చేసుకుంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అసలు మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా జిడ్డంతా కూడా పోతుంది అనమాట. ఈజీగా గిన్నెలు కడిగేయాలి మనం అనుకున్నప్పుడు కానీ, గిన్నెలు తెల్లగా రావాలి, మంచిగా తలతల మెరిసిపోయేలా ఉండాలి, మంచి స్మెల్తో ఉండాలి, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిల్లో కవర్ ఉంటుంది కదా, దీంట్లో my whole పడింది అనమాట, అందుకు నేను పక్కన పెట్టేశాను. మామూలుగా వాడని పిల్లో కవర్స్ ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, వీటితో మన ఛానల్లో అయితే చాలా ఐడియాస్ ఉన్నాయి. వేస్ట్ క్లాత్ రీయూజెస్ ఐడియాస్ అని వీడియోస్ ఉన్నాయి, ఒకసారి సెర్చ్ చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇలాగ ఉన్న పిల్లో కవర్లోకి అయితే నేను ఒక కవర్ని పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా పెద్ద కవర్ కూడా, అంటే దానికి మొత్తం ఫుల్గా కవర్ అయ్యేలాగా కూడా పెట్టేసుకోవచ్చు. ఇలాగ గిన్నెలు కడిగినప్పుడు కింద బండ పైన అయితే వాటర్ అంతా కూడా ఇలాగ వచ్చేస్తూ ఉంటుంది కదా. సో సాల్ట్ వాటర్ లాంటివి అయితే కూడా కింద బండంతా తెల్లగా అయిపోతుంది. ఇలా గిన్నెల స్టాండ్లో పెట్టేసుకుంటాం కదా, సో అక్కడ బండ కూడా మొత్తం తెల్లగా అయిపోతూ ఉంటుంది అనమాట, ఉప్పు పేలినట్టుగా అవుతూ ఉంటుంది. అందుకు నేను గిన్నెల స్టాండ్ కూడా కింద కూడా ఒక క్లాత్ పెట్టాను చూడండి, వాటర్ ఏదన్నా ఉన్నా కూడా అది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అలా కాకుండా మంచిగా మనకి కిచెన్ నీట్గా ఉండాలన్నా, గిన్నెలు కూడా తొందరగా డ్రై అవ్వాలి, మనము పెట్టిన గిన్నెలు నీట్గా ఉండాలి అని అంటే కనుక ఇలాగా మంచిగా ఒక పిల్లో కవర్ని యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనకి ఆ బండంతా కూడా పాడవుతుంది అనమాట, వాటర్ అలాగే నిలబడిపోవడము, అది సాల్ట్ లాగా పేర్కొనడం లాంటివి జరుగుతూ ఉంటాయి గిన్నెలు డ్రై అయ్యేలోపు. గిన్నెల స్టాండ్ కింద అయినా సరే, లేదు అంటే ఇలాగ మనం పెట్టుకున్న గిన్నెల కింద కడిగేటప్పుడు కూడా ఇదో వేసుకొని కడుక్కున్నామనంటే ఆ వాటర్ అంతా గలీజ్గా లేకుండా కిచెన్ నీట్గా ఉంటుంది అనమాట చూసేదానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చలికాలం అయిపోయి ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, సో ఇంకా మనకి బ్లాంకెట్స్తో పని ఏమి ఉండదు, ఇవి తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇంకోటి ఏంటంటే వీటిని మనము ఎక్కడైనా షెల్ఫ్లో పెట్టిన దుమ్ము పడుతూ ఉంటాయి కబోర్డ్స్ లేని వాళ్ళకైతే.
లేదు కబోర్డ్స్లో పెట్టుకునే వాళ్ళకైనా కూడా కొంచెం స్పేస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాయి కదా. సో ఈజీగా స్పేస్ తక్కువ తీసుకోవాలి, అలాగే మనం వాష్ చేసి పెట్టుకున్నవి నీట్గా దుమ్ము పడకుండా ఉండాలి అంటే ఈ టిప్స్ పాటించండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పెద్ద బ్లాంకెట్ అనమాట. ఇది చాలా స్పేస్ తీసుకుంటుంది. దీన్ని వాష్ చేయడం అంత ఈజీ కాదు. ఇలాగా మంచిగా దగ్గరికి అని ఇట్లా ప్రెస్ చేస్తున్నట్టు ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకున్నామంటే ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి. చిన్న ఫోల్డింగ్తో నీట్గా ఉండిపోతుంది. ఇంకా దీనికి దుమ్ము పడకుండా బయట ఓపెన్గా పెట్టుకునే వాళ్ళంటే కబోర్డ్స్ లేని వాళ్ళైతే కనుక దుమ్ము పడుతుంది కదా, అలాంటి వాళ్ళు ఇలాగా నైటీ క్లాత్ పాతది ఉంటుంది కదా, లేదంటే పెద్ద సైజు టీ షర్ట్ ఉన్నా కూడా దాని లోపలికి తొడిగిచ్చేసేయచ్చు. ఇలాగా సైడ్స్ కవర్ అయ్యేలాగా మంచిగా నీట్గా పెట్టుకున్నారు అని అంటే మీకు దుమ్ము పడకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇది నైటీ క్లాతే నేను ఇలాగా రెండు వైపులా కుట్టేశాను అనమాట. రెండు వైపులా జాయింట్ చేశాను. అంటే ఒకవైపు ఓపెన్ ఉంచేసి మూడు వైపులు కూడా క్లోజ్ అయ్యేలాగా పెట్టుకొని కుట్టుకున్నాను అనమాట. ఇవేంటంటే పిల్లోకి లోపల వైపు తొడిగేదానికి యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇలాగ చిన్న బ్లాంకెట్స్ ఉంటాయి కదా, సో ఆ చిన్న బ్లాంకెట్స్ని ఇలాగా ఈ పిల్లో కవర్స్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇదే కావాలని ఏం లేదు, జస్ట్ నేను దీంట్లో పెడుతున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇలాగా రెండు బ్లాంకెట్లని కూడా ఒకటే పిల్లో కవర్లోకి పెట్టేసుకోవచ్చు. చిన్న సైజు బెడ్షీట్స్ అయితే కనుక ఇలాగ గట్టిగా ప్రెస్ చేశారనంటే అది నీట్గా ఉండిపోతుంది. చూడండి, ఇంకొక బ్లాంకెట్ పెట్టినా కూడా పడుతుంది అనమాట దీంట్లో. ఇలా ప్రెస్ చేసినప్పుడు మంచిగా ఒక దిండులాగా రెడీ అయిపోయింది. చాలా స్మూత్గా ఉంది, మంచిగా హైట్ కూడా ఉంది, బాగా పిల్లోలాగా వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం వాటర్ వేసుకున్నాను. అంటే మీకు ఎంత వాటర్ కావాలో చూసుకొని వేసుకోండి. నేను జస్ట్ ఇక్కడ ఒకటే యూజ్ చేస్తున్నాను అనేసి చిన్న గిన్నె పెట్టాను. మనం ఇంట్లో నిమ్మకాయలు దాదాపు వాడుతూనే ఉంటాము. నిమ్మకాయలు జ్యూస్ పిండేసిన తర్వాత తొక్కలు పడేస్తాం కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటండి. ఇంట్లో ఎక్కువగా నిమ్మకాయ తొక్కలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఒకసారి ఇలా చేయండి, మీరైతే మంచి రిజల్ట్స్ చూస్తారు. ఇలా నీళ్లు మరుగుతున్న టైంలో నిమ్మకాయ తొక్కలను వేసేసి దాంట్లోకి కొంచెం విమ్ లిక్విడ్ వేసాను. మీరు కావాలంటే సర్ఫ్ కానీ మిషన్ లిక్విడ్ కానీ వేసుకోవచ్చు. నేనైతే విమ్ లిక్విడ్ వేసాను అనమాట. కిచెన్లో వాడే టవల్స్ అంటే ఇలాగ మందంగా ఉండే నాప్కిన్స్కి ఎక్కువ రోజులు వాడితే ఆయిల్ జిడ్డు లాంటి వాసన, మనం ఎంత వాష్ చేసినా కూడా వాసన వస్తూ ఉంటుంది, నీట్గా రాదు, అక్కడక్కడ నల్లగా మరకలు ఉంటానే ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు కనీసము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ట్వంటీ డేస్కి ఒకసారి కానీ ఇలాగా బాగా మరుగుతున్న నీళ్ళల్లో కొద్దిసేపు ఉడకబెట్టారనంటే ఇవేంటంటే బాగా మందంగా ఉండడం వల్ల కొద్దిగా ఉడకాలన్నమాట ఆ వాటర్లో. అవి బాగా మరిగిన తర్వాత పొంగు వస్తూ ఉంటాయి. మనం లిక్విడ్ వేసాం కదా, సో దానివల్ల పొంగు వస్తూ ఉంటుంది అనమాట. పొంగు వస్తే మళ్ళీ స్టవ్ మీద అంతా పడుతుంది. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని చేసుకోండి. ఇలాగే వదిలేసేయండి దీన్ని ఒక పది పదహైదు నిమిషాలు పక్కకు అలాగే వదిలేసేయండి. వాటర్ బాగా చల్లారిన తర్వాత బయటకు తీసి మంచిగా రుద్దేసుకొని పిండేసేయండి. ఎండలో ఆరబెట్టుకోండి. మీరు ఎంత ఎండలో పెట్టారంటే అంత బాగా నీట్గా ఉండిపోతాయి అన్నమాట. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటా ఉండాలి. మామూలుగా రోజు వాష్ చేయొద్దని కాదు, రెగ్యులర్ వాష్ చేసుకున్నా కూడా ఇలాంటి వాష్ అప్పుడప్పుడైనా చేసుకోండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ టెన్ ట్వంటీ డేస్కి ఒకసారి కానీ చేసుకున్నారు అంటే టవల్స్ మంచిగా నీట్గా ఉంటాయి. కిచెన్లో సింక్ రోజు రోజు కడుగుతా ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ డర్టీగా అవుతానే ఉంటుంది. ఎందుకంటే మనం గిన్నెలు వేస్తూ ఉంటాం, రోజు తినేవన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి ఆయిల్ అదంతా పడి జిడ్డుగా అవుతూ ఉంటుంది. కొంతమందికి బ్యాడ్ స్మెల్ రావడంతో పాటు లోపల పైపులన్నీ కూడా వాటర్ ఎక్కువగా బ్లాక్ అవుతూ ఉంటుంది. ఊరికే సింక్లో నీళ్ళు పోకుండా ఉండే ప్రాబ్లం ఎదురవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా వీక్లీ వన్స్ అన్నా నీట్గా క్లీన్ చేసుకుంటా ఉండండి. ఫస్ట్ అయితే డిష్ వాషర్తో మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత బేకింగ్ సోడాని పసుపుని వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి నిమ్మకాయ పిండేసి ఒకసారి ఇదంతా కూడా మంచిగా సింక్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. దీనివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడంతో పాటు మనం హాట్ వాటర్ వే వేడి చేసుకున్న నీళ్ళని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఈ హాట్ వాటర్ వల్ల పైపులో ఏదైనా బ్లాక్ అయిపోయి ఉన్నా కూడా ఆ వేడికి లోపల పైపులంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాదు. కొబ్బరిని కలర్ రాకుండా మంచిగా వైట్ కలర్లోనే ఉండేలాగా ఎండబెట్టుకోవడం కొంచెం కష్టమైన పనే. కాకపోతే ఇలా చేసుకున్నారంటే మంచిగా తెల్లగా ఎండుతాయి అనమాట. ఫస్ట్ అయితే వాటిలో ఉండే వాటర్ని తడంతా కూడా కాటన్ క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసేసి రబ్ చేస్తున్నట్టుగా చేసి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే పైన చిప్పలు ఉండడం వల్ల లేట్గా ఎండుతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ రోజు చిప్పతో పాటు ఎండబెట్టేసుకుంటే తర్వాతకి ఒక రోజుకి ఇది ఓపెన్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది అనమాట. అలా ఓపెన్ అయిన ప్లేస్లో ఇలా చాక్ కానీ ఏదైనా గట్టిగా ఉండేదాంతో ఇలా రౌండ్గా తిప్పుతున్నట్టు చేసామంటే వస్తుంది. ఒకవేళ రాలేదంటే కనుక ఇలా ముందు ఒకసారి రౌండ్గా చాక్తో తిప్పేసి ఆ తర్వాత పైన ఏదైనా గట్టిగా ఉండేదానితో లైట్గా ఇలా కొట్టాలన్నమాట. ఈజీగా చిప్పల్లాగా ఊడొచ్చేస్తాయి, నీట్గా ఎండిపోతాయి. ఇలాగా ఒక ఇంచు సైజులో ఉన్న అల్లంనైతే తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకోండి. ఇదైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాగ నీట్గా తీసేసుకున్న తర్వాత వాష్ చేసిన అల్లాన్ని దేనికైనా చాకుకు కానీ లేదంటే ఏదైనా సూది లాంటి దాన్ని కుచ్చేసి లైట్గా కాల్చుకున్నట్టుగా చేసేయండి. ఇలా కొంచెం కాలిస్తే సరిపోతుంది, ఒక వన్ టూ సెకండ్స్ కాల్చిన తర్వాత దానిపైన చిటికెడు సాల్ట్ వేసేసి మీరు బుగ్గకు పెట్టుకొని నా దాని రసం మింగుతా ఉన్నారనంటే మీకు దగ్గు జలుబు ఎంత హెవీగా ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతాయి. ఇంకొకటి జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుందన్నమాట. మనకి లోపల ఉండే కఫం అంతా కరుగుతుంది, దగ్గు అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. దగ్గి దగ్గి కడుపు నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా. అయితే ఈ రోజుల్లో సీజన్తో పని లేకుండా మామూలుగా వర్షాకాలంలో దగ్గులు జలుబులు వస్తాయంటే అది వేరు, చలికాలంలో వచ్చినాయంటే ఎండాకాలంలో కూడా జలుబులు అవ్వడము జ్వరాలు రావడము కామన్ అయిపోయింది. అంటే సీజన్తో పని లేకుండా వస్తున్నాయి కదా. ఈ పిల్లలకి ఒక్కరికి ఎవరికైనా వచ్చిందంటే మన ఇంట్లో అందరికీ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. నైట్ టైం పిల్లలు గాలి రాకుండా శ్వాస తీసుకునేప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, విక్స్ తీసుకొని కొంచెం కాటన్కి అప్లై చేసి వాళ్ళకి చెవిలో పెట్టండి, మరి లోపలికి ప్రెస్ చేయకుండా నా లైట్గా పైన పెట్టండి. పెద్దవాళ్ళు అయితే అమృతాంజన్ పెట్టుకోండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకోటి మరీ చిన్నపిల్లలు అయితే కనుక వారి వారికి అరికాళ్ళు ఉంటాయి కదా, అరికాళ్ళలో విక్స్ అప్లై చేసి బాగా మర్దన చేయండి, తొందరగా రిలాక్స్ అవుతుంది, రిలీఫ్ ఇస్తుంది. తర్వాత మనము ఇక్కడ ఇలాంటి పిన్స్ అయితే వాడుతూ ఉంటారు. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇంక ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కదా. ఇవైతే పెయింట్ పోతూ ఉంటుంది అనమాట. కొద్ది రోజులు వాడగానే పెయింట్ పోతుంది, క్లిప్ అంతా బాగానే ఉన్నా పెయింట్ పోతే వాడబుద్ధి కాదు కదా. అలా పోకుండా ఉండాలంటే ఇంకొంతమంది డిజైన్ ఉండే క్లిప్స్ కూడా వాడుతూ ఉంటారు కదా, ఆ పోకుండా ఉండాలి అంటే దానిపైన మంచిగా ఇలాగా నెయిల్ పాలిష్ వేయండి. ట్రాన్స్పరెంట్గా ఉండే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, సో దాన్ని వేశారంటే శారీ పిన్స్ అయినా లేదంటే ఇంకా హెయిర్ క్లిప్స్ అయినా కూడా ఇలాగ మంచిగా తెచ్చుకున్నప్పుడు వేసి పెట్టుకున్నారు అంటే అవి ఎప్పటికీ కూడా పాతగా కాకుండా మంచిగా నీట్గా అలాగే ఉంటుంది, కలర్ పోకుండా ఉంటాయి. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇలాంటివన్నీ తీసుకెళ్తే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. అలా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా నీట్గా పిన్నిస్లకు పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడ కూడా పోకుండా నీట్గా ఉంటాయి. ఒకటి పోయింది అంటే మనకు కనపడదు, కానీ ఇంతలా ఇన్ని ఉన్నాయంటే పోకుండానే ఉంటాయి. ఇలాగా శారీ పిన్స్ అయినా క్లిప్స్ అయినా లేదంటే రబ్బర్ బ్యాండ్స్ అయినా అన్నీ కూడా నీట్గా ఇలాగా మనం పిన్నిస్లకు పెట్టి పెట్టుకున్నాము అని అంటే ఎక్కడికి ట్రావెల్ చేసినా కూడా అంటే మనం బట్టల బ్యాగ్లో వేసుకున్న, లగేజ్ బ్యాగ్లో వేసుకున్న, హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్న నీట్గా ఉంటాయన్నమాట. ఇలాగా స్టోర్ చేసేసుకోవచ్చు మనము, పెయింట్ పోకుండా ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాడేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, సో మంచిగా ఇలాగ గ్రీన్ కలర్ ఉండే నిమ్మకాయలు అయితే ఇంకా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. దాంట్లోకి కొద్దిగా వేప నూనెని వేసుకోండి. వేప నూనె అవైలబుల్ లేదు అనుకుంటే మామూలుగా దీపం వెలిగించుకునే ఆయిల్ వేసేయండి. దాంట్లో ఒక ఒత్తిని పెట్టేసి ఆ ఒత్తి వెలగదు అనుకుంటే దానిపైన కొద్దిగా కర్పూరం అప్లై చేసేసి ఒత్తి వెలిగించేసేయండి. ఆ ఆయిల్ అయిపోయేదాకా వెలుగుతూనే ఉంటుంది. పిల్లలు టీవీ చూస్తున్నప్పుడు కానీ, హోంవర్క్ చేసుకుంటున్నప్పుడు కానీ, లేదంటే బెడ్రూమ్లో కానీ ఇలాగ వెలిగించి పెట్టుకోండి. దీని నుంచి మంచి స్మెల్ రావడంతో పాటు వేప నూనె వేస్తే కనుక దోమలన్నీ రాకుండా ఉంటాయన్నమాట. దోమలు లేకుండా పోతాయి. మనం కాయిల్స్, గుడ్ నైట్ రీఫిల్స్ వాడకుండా సరిపోతుంది. దీన్ని నిమ్మకాయని కూడా కొంచెం ఇలా ప్రెస్ చేసామంటే దాంట్లో నుంచి అది ఏదైనా జ్యూస్ ఉంటే వస్తుంది, మంచి స్మెల్ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే ఒక కర్పూరం బిళ్ళని ఇలాగా పౌడర్ చేసి వేసేసుకోవాలన్నమాట. కర్పూరం కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అది కొద్దిగా కరిగించుకునేదాకా చూడండి. తర్వాత కొద్దిగా డెటాల్ వేసాను. డెటాలు కర్పూరం రెండింటిని కూడా వేసేసి దీన్ని స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, సో వాటిలోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నారంటే మీకు చాలా రోజులు వస్తుంది ఇది. మామూలుగా కిచెన్లో బొద్దింకలు బల్లులతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదా, సో అలాగా ఫుడ్ ఐటమ్స్ పెట్టుకున్న దగ్గర కూడా ఎక్కువగా తిరుగుతున్నాయి అనుకున్నప్పుడు మనకి ఆ ఫుడ్ ఐటమ్స్ తినడానికి కూడా బాగా ఇబ్బంది అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే రోజు నైట్ పడుకునే ముందు ఈ స్ప్రేని స్టవ్ పైన, కౌంటర్ టాప్ పైన, బ్యాక్ సైడ్ టైల్స్ పైన, అలాగే సింక్లో ఇలాగా మొత్తం ఫుడ్ ఐటమ్స్ పెట్టిన దగ్గర అన్నిటి మీద కూడా మీరు ఇలాగ స్ప్రే చేశారు అంటే మీకు ఆ బల్లులు బొద్దింకల సమస్య చాలా వరకు కంట్రోల్ అయింది. అయితే ఒక్క రోజు కాదు, ఇది కొద్ది రోజులు కంటిన్యూగా చేయండి. ఈ కర్పూరం ఘాటుకి, డెటాల్ స్మెల్కి బల్లులు బొద్దింకలు అయితే దరిదాపుల్లో కనపడవు. ఒకసారి ట్రై చేయండి, పోయేదేముంది. ఆ వాటితో పడే సమస్య కన్నా మనం ఇవి ట్రై చేయడం పెద్ద పనేం కాదు కదా. కాబట్టి ఈసారి ఇలాగ ఒక బాటిల్కి, స్ప్రే బాటిల్కి ఇలా చేసి పెట్టేసుకొని రోజు నైట్ మర్చిపోకుండా మొత్తం కిచెన్లో ఇలా స్ప్రే చేసేసి పడుకోండి. నేనైతే గ్యారంటీ ఇస్తాను. చాలా వరకు చెప్పాను డెటాల్తో బల్లులు దూరం వెళ్ళిపోతాయి, కనిపించవు అనేసి. ఎంతమంది ట్రై చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇదైతే బెస్ట్ ఐడియా, చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి టమాటాలని మనం ఏదైనా రసం చేసుకుంటున్నప్పుడు కానీ, లేదు దాని నుంచి ఏదైనా గ్రేవీ లాగా తీసుకోవాలనుకున్నప్పుడు బాగా చేత్తో మనము పిసికేయడమో లేదంటే మిక్సీ వేసుకోవడమో లాంటివి చేస్తూ ఉంటాం కదా. అంత ప్రయాస అవసరమే లేకుండా గ్రేటర్ ఉంటుంది కదా, సో దీనితో మనము ఇలాగ గ్రేట్ చేసామనంటే టమాటా మీకు చూపిస్తాను చూడండి, జస్ట్ దానిపైన ఉండే తొక్క మాత్రమే మన చేతిలో ఉండిపోతుంది, లోపల గుజ్జంతా కిందికి వెళ్ళిపోతుంది. తొక్క ఎట్టి పరిస్థితుల్లో కూడా కిందికి వెళ్ళదు, పైన మిగిలిపోతుంది. ఎంత పల్చటి లేయర్గా ఉందో చూడండి. ఇప్పుడు మనకి మంచి ప్యూరీ రెడీ అయిపోయింది. ఈ టమాటో ప్యూరీతో మనము మామూలుగా ఏవైనా చేసుకునేటివన్నీ కూడా ఇలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనకి అది ప్యూరీ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత దాంట్లోకి కొద్దిగా శనగపిండిని కొంచెం తేనెని తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. శనగపిండి అనేది ఉండల్లాగా లేకుండా నీట్గా దాంట్లో కలిసిపోయేలాగా, తేనె కూడా బాగా కలిసేలాగా ఇలాగా మంచిగా కలిపేసుకోండి. ఇదైతే మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ టైంలో ఏంటంటే ఎక్కువగా చేతులకి, కాళ్ళకి, మెడ దగ్గర ఇలాగ అచ్చులు పడిపోతూ ఉంటాయి కదా, ఎండకి ట్యాన్ అవుతూ ఉంటాయి. ఒక్కరోజు బయటికి పోయి వచ్చినా సరే, ఇంట్లో ఉండి ఉండి ఒక్కరోజు పోయినా సరే అక్కడ అచ్చులంతా పడిపోయి నల్లగా అయిపోతూ ఉంటుంది. ఇంక మామూలుగా నల్లగా అవ్వడం ఒక ఎత్తు అయితే, చేతికి గాజులు వేసుకునే ప్లేస్, వాచ్ పెట్టుకునే ప్లేస్, చెప్పులు అచ్చులు ఇలా పడినాయంటే అది చూడడానికి చాలా అసహ్యంగా ఉంటుంది అనమాట. అలాంటి అచ్చులు పడినప్పుడు మనము ఇలాగా చేసుకొని మంచిగా బాగా మసాజ్ చేసుకున్నట్టుగా బాగా రుద్దుకోవాలన్నమాట. ఇలా టమాటా ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఆ పులుపుకి ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఇంకోటి స్కిన్ పైన ఉండే డెడ్ స్కిన్ అంతా కూడా పోతుందన్నమాట. మురికంతా రిమూవ్ అయిపోతుంది పులుపుకి. కాబట్టి స్కిన్ ఆటోమేటిక్గా గ్లో అవుతుంది అనమాట. చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. ఇలా బాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా మంచిగా మసాజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేసి వాటర్ వాష్ చేసుకోండి. సూపర్ గ్లోయింగ్ వస్తుంది, ట్యాన్ రిమూవ్ అయిపోద్ది. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో మీకు కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా useful tips, craft ideas, reuse చేసే ఐడియాస్ ఉన్నాయి, చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.